హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన పల్లెటూరు స్టైల్లో ఇది నాటుకోడి పుంజు మాంసం ఫ్రెండ్స్. పాతకాలం పద్ధతిలో వండుతాను అనమాట. మా నాయనమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసుకునే పాతకాలం పద్ధతిలో చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. దీని ప్రాసెస్ ఏం ఏమేం కావాలో చెప్తాను అనమాట. ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దీనిలో ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, పుదీనా మన గార్డెన్లో ఉంది తెంపుకుందాం తర్వాత, ఆయిల్. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, వచ్చేయండి. ఇదైతే కేజీ నాటుకోడి పుంజు మాంసం ఫ్రెండ్స్. పుంజుని చూపించలేదుగా, మళ్ళీ అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు. ఇదిగోండి పుంజుకే ఉంటాయి కదా ఇవన్నీ ఇలాంటి. ఇది పుంజు మాంసం. మా వారైతే మార్నింగ్ నాకు కోడి పుంజు కట్ చేసి ఇచ్చి వర్క్కి అయితే వెళ్ళారు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు కర్రీ చేయాలి ఆయన వచ్చేసరికి. కేజీ మాంసం అనమాట ఇది. దీనిలో ఇప్పుడు మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పూర్వకాలం పద్ధతిలో నాటుకోడి పులుసు చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చేసి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇది అల్లం వెల్లుల్లి ధనియాల పేస్ట్ ఫ్రెండ్స్. పచ్చి కొత్తిమీర కొంచెం వేసుకోవాలన్నమాట. కొత్తిమీర ఇదిగోండి one spoon one and half spoon పసుపు, మూడు స్పూన్లు ఉప్పు, కారం రెండు స్పూన్లు ఫ్రెండ్స్, మూడు స్పూన్లు కారం. అంటే మనం తగినంత, మనం ఎంత తింటే అంత అనమాట. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. మీరు ఇలానే వండుతారా లేదంటే మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆంధ్ర స్టైల్లో మా అమ్మమ్మ వాళ్ళు చేసే వంట అనమాట ఇది. ఈరోజు నేను చేయబోతున్నా. ఆయిల్ ఫ్రెండ్స్, ఆయిల్ మనకు వద్దాంప ఎలా ఎంత వేసుకోవాలని తెలిసిపోయిద్ది. నూనె కూడా తగినంత వేసుకొని బాగా మ్యాష్ చేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కలిపేలాగా పట్టించుకోవాలి. దీనిలో అన్నీ కలిసిపోవాలి. దీన్ని ఇలా కలిపి మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలానే పొయ్యి మీద పెట్టుకోవాలి. అదిగోండి పొయ్యి మంట చేసా కట్టెల పొయ్యి. పొయ్యి మీద వండుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. పొయ్యి మీద పెట్టి దీన్ని కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం.
ఇప్పుడు నాలుగు లవంగాయలు, నాలుగు చెక్క వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఒకసారి అయితే మొత్తం మళ్ళీ ఇదిగో చూడండి చక్కగా మగ్గుతుందన్నమాట. ఇప్పుడైతే మగ్గుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి మగ్గడం స్టార్ట్ అయింది. ఇప్పుడు దీనిలో నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఒక రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకొని ఇప్పుడే వేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఉల్లిపాయలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు మగ్గించుకున్నాం. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే వాటర్ పోసుకున్నాం తగినన్ని. నాటుకోడి పులుసు కాబట్టి చక్కగా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకుంటే మంచిగా మగ్గిద్ది కర్రీ, బాగా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఈ విధంగా వండుకుంటే టేస్ట్ మామూలుగా ఉండదు. చికెన్ ఎన్నో రకాలుగా వండుతాం ఫ్రెండ్స్, కానీ నాటుకోడి పులుసు మాత్రం
గుమగుమలాడిపోతుంది.
నాటుకోడి పులుసు మాత్రం ఇలానే వండాలి. వాటర్ పోస్తున్నా, ఇప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట మనం. వాటర్ అయితే పోసాను, ఒకసారి మొత్తం కలుపుకొని
మూత పెట్టేసుకోవటమే,
ఇప్పుడు కూర చక్కగా ఉడకాలి. కట్టెల పొయ్యి మీద చక్కగా పొయ్యి మంట చేసుకుంటూ కూర అంతా దగ్గరగా మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంతవరకు కూరను అయితే ఉడికించుకుందాం.
ఉడికించుకోవడం.
ఇప్పుడు కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూద్దాము. ఇదిగోండి చక్కగా పొయ్యి మీద ఉడికించాను అనమాట. మన కర్రీ అయితే సూపర్ సూపర్ ఉడికింది ఫ్రెండ్స్. ముక్క కూడా మెత్తగా చక్కగా ఉడికి ఉడికింది, అర్థమైపోతుంది. ఇప్పుడైతే గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే నేను ముందుగానే ధనియాలు, చెక్క, లవంగాయలు అన్నీ వేయించుకొని పై మసాలా అంటాం ఫ్రెండ్స్ మేమైతే, పై మసాలా పట్టించుకున్నాను అనమాట. ఇదేంటంటే కర్రీ ఉడికిన తర్వాత వేయడానికి గరం మసాలా.
గరం మసాలా వేసేసి కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒక్కసారి నేను చేసిన రీతిలో కర్రీ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండిద్ది, ఖచ్చితంగా మీకు నచ్చిద్ది. నా రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే కర్రీ ఉడికిపోయింది చూడండి, దించుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. పాతకాలం పద్ధతిలో కట్టెల పొయ్యి మీద నాటుకోడి పుంజు పులుసు అంజలి స్టైల్లో వండాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ప్రాసెస్ అంతా మీరు చూసే ఉంటారు. కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను చెప్తాను ఫ్రెండ్స్, చూసి టేస్ట్ ఎలా ఉందో. మీ రైతు బిడ్డ అంజలిని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు అవసరం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూస్తాం. బస్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద వండాం కదా, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉంది. మా మా ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ విధంగా కర్రీ చేసుకుని ఒక్కసారి తినమని చెప్పండి, జన్మలో మర్చిపోలేరు, అంత టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. నా వీడియోకి మాత్రం ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Bye bye friends.